అండ్ భారత విద్యా విధానం, ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి.
ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఇప్పుడు మెకానికల్ అయిపోతుంది. ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏకవాక్యంలో చెప్పాలంటే సంస్కరించబడాలి, సంస్కరించబడాలి.
Yes
మనకి సంస్కృతం ఇందులో రావాలి, మాతృభాషలు ఇందులో విస్తృతంగా ప్రచారం కావాలి. మన మనదైన భా భారతదేశానికి మాతృభాష సంస్కృతం, అది ప్రతివాడికి తెలిసి ఉండాలి, తెలియాలి. సో విద్య, మన విద్యా విధానంలో ఎలాంటి మార్పులు రావాలంటే కేవలం ధనార్జన కోసం కాకుండా నైతికలు నైతిక విలువలు పెంపొందించే విద్య మన రెగ్యులర్ విద్యలో, మన ఎకడ ఎకడమిక్ విద్యలో ఇది ఒక ఒక ప్రధానమైన భాగం కావాలి. మేము రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వాలకి మేము నివేదిస్తుంది ఏంటంటే, భగవద్గీతలో నైతిక విలువల్ని పెంపొందించే శ్లోకాలు అనేకం ఉన్నాయి, అవి విద్యా విధానంలో ప్రవేశపెట్టండి. మీరు నామోషి ఫీల్ అవద్దు. మన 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 జ్ఞానధనాన్ని మనం కాపాడుకుంటున్నట్లు లెక్క, కాపాడుకోవాల్సిందే. నేను మళ్ళీ చెప్తున్నాను, అమెరికాలో న్యూజెర్సీలో శాటన్ హాల్ యూనివర్సిటీలో చదివే ఎంబీఏ విద్యార్థులకి భగవద్గీత మ్యాండేటరీ, భగవద్గీత మ్యాండేటరీ. ఆ కోర్సు పేరు ఏ జర్నీ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్. కొట్టి ఇంటర్నెట్లో కొట్టి చూడండి. ఏ వాళ్ళకున్న జ్ఞానం మనకు లేదా? భారతదేశంలో భగవద్గీతని జాతీయ గ్రంథంగా ప్రకటించాలని అనుకునే వాళ్ళు చేతులెత్తండి అంటే ఈ సెక్యులర్ దుర్మార్గులే. భారతదేశానికి పట్టిన పీడ ఏంటంటే, జబ్బు ఏమిటంటే సెక్యులర్ అనే జబ్బు విపరీతంగా పట్టుకుంది. సెక్యులర్ అంటే ముందు అర్థం తెలుసుకోండి, అందరినీ సమానంగా చూడటం, నువ్వు నువ్వు నాశనం చేసుకోవడం కాదు, నీ ఉనికిని అందులో భాగంగా నీ ఉనికిని కోల్పోవడం కాదు, నిన్ను నువ్వు కాపాడుకో, అందరినీ దగ్గర తీ, ఎవడొద్దన్నాడు?
yes
నిన్ను నువ్వు నాశనం చేసుకోవటం, వాళ్ళకి మాత్రం అంత పర్సంటేజ్ ఇచ్చేయాలి సార్, మనకి లేకపోయినా పర్వాలేదు, మన వాళ్ళు వెనకున్నా పర్వాలేదు అంటే ఈ వెనకున్న వాళ్ళు భారతదేశాన్ని నిరసించి ఈ పిల్లలు మన దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. సిగ్గుపడండి. ఈ మార్కులుగానో లేకపోతే ఈ రిజర్వేషన్లను అది ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వండి. తర్వాత తర్వాత ఒక రిజర్వేషన్ పేరుతో ఒకళ్ళు ఒకళ్ళు ఒక పై స్థాయికి వెళ్ళిపోతే అంతే కదా. రిజర్వేషన్ అంటే ఒక ఆలంబన, ఇచ్చి తీరాల్సిందే, encouragement అది.
yes
నా దృష్టిలో రిజర్వేషన్ అంటే ఎంకరేజ్మెంట్. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళకి ఇవ్వగా వాళ్ళు పైకి వెళ్ళిపోయారు. వాళ్ళు పైకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రిజర్వేషన్ నుంచి ఎత్తేసేయండి. పైకి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకా మానసిక దౌర్బల్యం ఏమిటి, నేను వెనకబడిన వాడిని ఏమిటేమిటిది? రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆయన రాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలా పత్రికల్లో చూశాను, దళిత రాష్ట్రపతి అని. అది ఏమిటి ఆ ట్యాగ్ ఏమిటిరా, ఆ ఏం మానసిక దౌర్బల్యం? రాష్ట్రపతి స్థాయిలోకి వచ్చిన తర్వాత ఇంకా దళితుడు ఏమిటి, ఇంకా వెనకబడితనం ఏమిటి?
perfect perfect perfect
ఆ స్థాయికి వెళ్ళాడు. హ్యాట్స్ ఆఫ్ అనండి.
yes
మీలోంచి మీరు వంద, ఇప్పుడు ఉదాహరణకి దళితులు వంద మంది ఉన్నారనుకోండి, వంద మందిలో ఆ సంఖ్యలోంచి ఒకటి తగ్గాడు, ఆనందపడండి, ఆయన అక్కడికి వెళ్ళిపోయాడు, ఇంకా నేను దళితుని కాదు, నో రిజర్వేషన్. మళ్ళీ ఆయన కొడుకు రిజర్వేషన్, ఆయన కొడుకు రిజర్వేషన్ అలా ఇస్తారా?
ఆయన ఆయన అడిగాడు అనుకో, నేను చాలామందిని చూస్తుంటాను, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఇదే మాట్లాడుతున్నారు. వాళ్ళు తర్వాత తరానికి వర్తింప చేయకండి. విద్యా విధానం కూడా ఇలాగే. దీనివల్ల ఏమవుతున్నారంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ భారతదేశం ఏ దేశమైనానండి ముందుకు వెళ్ళాలంటే ఎవరు కావాలి? ఇంటలెక్చువల్స్ కావాలి. ఇంటలెక్చువల్స్ అంటే అర్థం ఏంటి? వందకు వంద తెచ్చుకునేవాడు ఇంటలెక్చువల్.
ఎస్,
వందకి ముప్పై తెచ్చుకునేవాడు నేను ముందుంటాను అన్నాడు అనుకోండి, మిగతావాడు ఏమవుతాడు? హర్ట్ అయిపోతాడు. నాకు ఈ దేశంలో గుర్తింపు లేదంటాడు, అయితే ఆత్మహత్య చేసుకుంటాడు, లేకపోతే కోపం వస్తే వేరే దేశాలు వెళ్ళిపోతారు. పిల్లలందరూ వేరే దేశాలు చదువుకోవడానికి రీజన్ ఇదే, చాలామంది ఇళ్లల్లోంచి. అందుకని అట్లా ఆ స్థితిలో అట్లా అలా నిరసన వ్యక్తం చేసే ఇంటలెక్చువల్ పిల్లల్ని దూరం చేసుకోకండి. మన దేశంలో ఉంచి కాపాడాలి అంటే తర్వాత తరాల వాళ్ళకి ఈ పర్సంటేజీలు ఇవన్నీ కులాలు బట్టి మతాలు బట్టి ఈ ప్రోత్సాహం అన్నది దయచేసి ఆలోచించి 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 నిర్ణయాలు తీసుకోండి. ఎక్కడో ఈ మార్పు మొదలవ్వాలి. అంబేద్కర్ లాంటి మహాశయుడు పది సంవత్సరాలు అంటే పది సంవత్సరాలు ఈ రాజకీయ వీళ్ళు ఓట్ల కోసం పది నుంచి ఇరవై ముప్పై నలభై డెబ్బై అంటే మన చచ్చేంత వరకు ఈ దేశం ఉన్నంత వరకు ఇలాగే ఉంటుందా? ఎవరు పైకి రారా? మేము పైకి వచ్చేసామని చెప్పి మేము పైకి వచ్చేసాం thanks అని చెప్పాలి కదా అంబేద్కర్ గారికి, మీ వల్లే మేము పైకి వచ్చాం అని చెప్పాలి కదా. పైకి వచ్చిన వాడి పిల్లాడు ఇంకా కింద ఎందుకుంటాడు? పైకి వచ్చేసిన వాడి పిల్ల పిల్లవాడు వాడు మళ్ళీ రిజర్వేషన్ కేటగిరీలో ముందుకెలా ఉంటాడు?
అంతే.
ఏమి కర్మరా ఇది? ఏమి ఐడియాలజీ ఇది? నేను చదువుకునే సమయానికి మిత్రమా, నేను ఆర్థికంగా వెనకబడ్డవాడిని. నేను నేను నిజానికి భగవద్గీత ఇదంతా ఇదంతా పరమాత్ముడు దయ అనుకుంటా. నేను నేను ఎంబీబీఎస్ చదివి నేను డాక్టర్ కావాలనుకున్నా. డబ్బు లేదు నాన్న మన దగ్గర, ఈ ఊళ్ళో ఏదుందో మా నాన్న కంటతడి పెట్టుకున్నాడు. మన ఊళ్ళో ఏముందో అదే చదువుకోనన్నా, నా దగ్గర డబ్బు లేదు అంటే ఆ ఊళ్ళో నేను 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 బైపీసీ బీఎస్సీ ఎంబీబీఎస్ అలా వెళ్ళాలనుకుని నేను బైపీసీ తీసుకుని ఆగిపోయి బీఏలో చేరాను మిత్రమా. నా నేను రిజర్వేషన్ కాదా? రిజర్వేషన్ కులం ఏంటండి? ఏమి సెన్స్ అండి అసలు ఈ దేశం? ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? రిజర్వేషన్ కులానికి వర్తింపజేస్తారా? ఏ ఉన్న కులాల్లో డబ్బు లేని వాళ్ళు లేరు. నేను బ్రాహ్మణుణ్ణి, మా నాన్నకి ఉద్యోగం లేదు, నా కోసం సంపాదించలేడు, ఆస్తులన్నీ పోయినాయి. నేను టెన్త్ క్లాస్కి వచ్చేసరికి రోడ్డును పడే జీవితం అది. అది ఎలా గడుస్తుందో తెలియదు. నాకేమైనా కులంతో సంబంధమా అండి దానికి? నేను డబ్బు లేక చదువుకోలేదు అంతే.
అవసరం.
నన్ను ఏ కేటగిరీలో నన్ను చదివిస్తారు చెప్పండి అంటే, మీరు బ్రాహ్మణులు, మీరు దానికి మీరు ఈ రిజర్వేషన్ దానికి మీరు పనికిరారు, అదేగా చెప్పేది గెటౌట్ అని. అంటే ఇప్పుడు నేనేం చేయాలంటే, నాకు మళ్ళీ జన్మ అంటూ ఉంటే నన్ను రిజర్వేషన్ కేటగిరీలో ఆ కులంలో పుట్టించు స్వామి నేను ప్రార్థించాలన్నమాట. అందరికీ భగవద్గీత ఇష్టం, దేవుడు ఇష్టం, దేవుడు సర్వసమానుడు అని తెలుసు. మీరు మాత్రం కులాల పేరుతో మతాల పేరుతో అట్లా విడదీస్తూ ఉంటారు మీ స్వార్థ ప్రయోజనాల కోసం.